విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు అలవర్చుకుని దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ప్రిన్సిపల్ గాలి సునీత అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని Kalyan Nagar లోని యాపిల్ కిడ్స్ పాఠశాలలో శనివారం విద్యార్థులకు నైపుణ్యత నాయకత్వ వేడుకలు నిర్వహించారు. విద్యార్థులచే ప్రతిభ గల విద్యార్థులను class head, cultural house captain, head girls మరియు పాఠశాల గ్రూపులకు హెడ్లను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్కూల్ డైరెక్టర్ ప్రిన్సిపల్ గాలి సునీత హాజరై విద్యార్థులకు నాయకత్వ బ్యాడ్జ్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా ఎదిగి సమాజ అభివృద్ధికి తోడ్పడే నాయకత్వ లక్షణాలను అలవర్చుకుని దేశాభివృద్ధిలో పాలుపంచుకోవాలని సూచించారు. అన్ని రంగాల్లో విద్యార్థులు ప్రతిభ, నైపుణ్యత కలిగి విద్యలో రాణించాలని, ఇదంతా విద్యార్థి దశలోనే సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో school incharge Aruna, Farzana, Sushmita, teachers, parents, students పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Sri Apple Kids School principal and managing డైరెక్టర్ని. నేను స్కూల్ స్టార్ట్ చేసింది 2009లో. ఒక ప్రైమరీ స్కూల్, ప్రీ ప్రైమరీ స్కూల్తో స్టార్ట్ చేశాను. పేరెంట్స్, నా టీచర్స్ సపోర్ట్తో ఈరోజు 7th class వరకు రన్ చేస్తున్నాను. యాక్చువల్గా ప్రీ ప్రైమరీకే అనుకున్నాను, బట్ ఆ పేరెంట్స్ రిక్వెస్ట్ సపోర్ట్ కావచ్చు, నేను అప్పర్ ప్రైమరీని కూడా ఈ సంవత్సరం మన దగ్గర చదువుతున్న పిల్లలు 7th క్లాస్కి వచ్చారు. యాక్చువల్గా ఈరోజు ఒక క్యాబినెట్ ఫామ్ చేశాను. హెడ్ బాయ్, హెడ్ గర్ల్ అంటే లీడర్షిప్ క్వాలిటీని డెవలప్ చేయడానికి మన స్కూల్లో ఈరోజు క్యాబినెట్ని ఫామ్ చేశాను. యాక్చువల్గా నేను 3-4 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. అన్నీ ఇస్తున్నాను పిల్లలకి ఆ ప్రీ ప్రైమరీ లెవెల్లో బేసిక్ ఫౌండేషన్ని. బయట అబ్జర్వ్ చేస్తుంది ఏమంటే ఆ లీడర్షిప్ క్వాలిటీని ఇవ్వడం వల్ల పిల్లల్లో అంటే లీడర్స్గా 8 మెంబర్స్ సెలెక్ట్ కావచ్చు, బట్ ఆ 8 మెంబర్స్ని 1000 మెంబర్స్ చూసి ఫాలో అవుతున్నారు. యాక్చువల్గా మనము యాజ్ ఏ ఒక లీడర్ని చూపించి ఇలా నువ్వు ఉండాలి అనడం కన్నా ఆ పిల్లల్లో నుంచి వాళ్ళ ఫ్రెండ్స్నే లీడర్షిప్ అంటే ఇది అని చూపించడంలో వాళ్ళు ఎక్కువ నేర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఫామ్ అయిన టీం 8 మందే కావచ్చు, బట్ 800 మెంబర్స్ చిల్డ్రన్ కూడా లీడర్షిప్ క్వాలిటీ అనేది డెవలప్ అవుతుంది. లీడర్ అంటే ఏ పొలిటికల్గా ఒక మినిస్టర్, సీఎం అనే కాదు. లీడర్షిప్ అంటే తను ఒక లీడర్గా ఉంటూ ఇంకా 100 మందిని లీడర్స్ని తయారు చేయడం అనేది లీడర్షిప్ అని అనుకుంటాను నేను. ఈరోజు ఇలా ఫామ్ చేసి వీళ్ళ మధ్యలో నేను నిలబడి ఉంటే నిజంగా కూడా నేను కూడా చాలా ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. ప్లస్ ఈ లీడర్స్ని వీళ్ళని సెలెక్ట్ చేసే ముందు నేను ఒక చిన్న చిన్న ఇంటర్వ్యూస్ తీసుకున్నాను వీళ్ళ దగ్గర నుంచి. రియల్గా కూడా చెప్తున్నా, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే వాళ్ళు ఒక్కొక్కరు ఆ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి మేము అడిగిన క్వశ్చన్స్కి సమాధానం ఇస్తుంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కావచ్చు, వాళ్ళు ఉన్న ఆ మెయిన్ ఆ లీడర్షిప్ స్పిరిట్ కావచ్చు, నన్ను ఇంకా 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 ఎంకరేజ్మెంట్కి వాళ్ళని ఇంకా డెవలప్ చేయాలనే స్పిరిట్ నాలో పెరిగింది. ఈరోజు ఈ క్యాబినెట్ ఫామ్ చేయడంలో సపోర్ట్ చేసిన టీచర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, my dear children అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ టీం అందరికీ కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. మీరు లీడర్గా, ఒక లీడర్ అంటే తను లీడర్గా అయిపోవడం కాదు, ఇంకా 100 మందికి లీడర్స్ డెవలప్ చేయాలనేది నా కోరిక. ఈరోజు ఈ చిన్ని మీ విజయం రేపు ఒక పెద్ద విజయానికి దారితీయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.